Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ధనమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకున్నారు. సుభాష్ కి ఆరిటం గ్రామం నుంచి నియోజకవర్గం నుంచి టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని స్వాగతం పలికారు. గొల్లపాలెం మెయిన్ రోడ్ ట్రాఫిక్తో నిండిపోయింది. వాహనదారులు అనేక ఇబ్బందులు పడటం జరిగింది. జనం భారీ సంఖ్యలో రావడం వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సుభాష్ మాట్లాడుతూ జరగబోయే ఎలక్షన్లలో రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ జెండా ఎగరవేస్తానని, వచ్చేది ఉమ్మడి ప్రభుత్వమని, నియోజకవర్గంలో ఉన్న అభివృద్ధి చేస్తానని, పార్టీలో ఉన్న చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఒకే తాటి మీదకు తీసుకువస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈ ఉమ్మడి టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటనలో రెండవ జాబితా అభ్యర్థుల ప్రకటనలో నా పేరు ప్రకటించడం జరిగింది. తల్లి గుడికి రావడం జరిగింది. ఈశాన్యమూలన గుడికి రావడం జరిగింది. అదేవిధంగా వీర్రాజు చౌదరి గారికి అల్ప విందు ఏర్పాటు చేయడం జరిగింది. అని తండోపతండాలుగా కార్యకర్తలు రావడం జరిగింది ఇక్కడికి. నేనైతే ఊహించలేదు, ఎందుకంటే ఇంటిమేషన్లు చాలా తక్కువ ఇచ్చాం. తక్కువ ఇచ్చినప్పటికీ భారీ స్థాయిలో కార్యకర్తలు అందరూ అటెండ్ అవ్వడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. దీన్ని బట్టి చెప్పొచ్చు, మాకు ఈ విజయం నన్నేరు మీద నడకని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు.